Expertise, their team will come and act as a trainers and the coaches of this university. So the skill imparted in that university will be useful for those industry directly. That's a win-win situation for the industry as well as for the unemployed graduates or unemployed, untrained young students who may be 7th class passed or 10th dropouts or who may be plus 2 graduates or dropouts or who may be a graduate, who may be a PG graduate. This through digital employment exchange of Telangana, we will try to place almost, we have a plan, we have a vision. So we are putting our plan into action before all the industry leaders. Hopefully, most of the people who get trained in this university, we will try and strive to see that the employment is created for these people. And whoever comes under this umbrella will also be in this DEET program and see that everything in one meal program, what you have been suggesting is, as the corpus fund for this university increases, my view was the corpus fund, many industry partners are coming. We are trying to bring in many crores of rupees as a corpus fund. So when the corpus fund increases, as you rightly suggested, we will try to incorporate. Whatever we are trying to do is to try to impart skill one. And second thing is we will try to incorporate in future at least one meal for the student. And secondly, when మా మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. యూజీసీ సంబంధించి కానీ స్కిల్కు సంబంధించిన వొకేషనల్ ట్రైనింగ్ కౌన్సిల్ ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా తప్పకుండా రికగ్నైజ్ చేస్తున్నాము. That's give lots of recognition for the skill university. We will go by it. And మరి పెద్దలు సాంబశివరావు గారు చెప్పినట్టు we will try to sir. మేమేం చేస్తా ఉన్నామంటే, ఈరోజు నేను ప్రధానంగా ముందు పెట్టినప్పుడు అప్రెంటిస్షిప్, ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ తీసుకురాబోతున్నాం. ఈ అప్రెంటిస్షిప్, ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ భాగంలోనే వేల మంది, లక్షల మంది పిల్లలు ఉన్నారు. మనకున్న పరిశ్రమలు వివిధ రంగాల్లో, సర్వీస్ రంగంలో కానీ, ఉత్పత్తి రంగంలో కానీ, ఈ ఇండస్ట్రీ రంగానికి ఎంతమందికి వీరు ఇంటర్న్షిప్ కలిగించే శక్తి ఉంది? ఇన్ని పరిశ్రమలు సరిపోతాయా ఇన్ని లక్షల మందికి? ఏ విధంగా పైలట్ బేసిస్ మీద వచ్చే సంవత్సరం నుంచి ఇంటర్న్షిప్, అప్రెంటిస్షిప్ ఏదైతే మరి యూనియన్ గవర్నమెంట్ ఆలోచన చేస్తుందో దానికంటే ఇంకా ముందు స్థాయిలో పోవాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. దాని క్రమంలో ఏం చేస్తాము, మేము అనుసంధానం అవుతాం. ఇంజనీరింగ్ కాలేజ్ వస్తాను. ఈరోజు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చే ప్రయత్నం చేశారు డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు. సీఎం గారు being minister for education himself. So మేమేం చేస్తూ ఉన్నాము, దీనికి కూడా మీరు రాబోయే కాలంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేయడానికి, అక్కడ ఉన్న కోర్సెస్ సంబంధించి దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి, స్కిల్స్తో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ భాగంలో ఎవరికైనా పోవాలంటే కూడా ఇప్పుడున్న curriculum is not in tandem with the modern technology, modern vision, future విజన్తోని tandem కొన్ని సందర్భాల్లో చూస్తున్న సందర్భంలో వీటన్నిటిని కూడా ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా సాఫ్ట్ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ కానీ దానికరంగా కూడా ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. మా సోదరులు హరీష్ బాబు గారు చెప్పినట్టు బంగాలీ వారి కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో ఓవైసీ గారు చెప్పారు, మహేశ్వర్ రెడ్డి గారు చెప్పారు, మా సభ్యులు చెప్పారు. ఈ కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించి స్పెసిఫిక్గా స్కిల్ ఉన్నప్పటికీ ఆ స్కిల్ని ఫైన్ ట్యూన్ చేసేది, either we say in English sir, it is reskilling or upskilling there now. We will try to do that. And NAC, as you rightly said, ఇప్పటి వరకు we didn't go it in a right way sir. NAC సంబంధించి కూడా అక్కడ ప్రొవైడ్ చేస్తా ఉన్న ట్రైనింగ్ స్కిల్స్ ఇంకా ఫైన్ ట్యూన్ చేసి it will come under umbrella of this skill university. So NAC will act as a satellite institute for this. మళ్ళా గౌరవ సభ్యులు అడిగారు ఇప్పుడే జిల్లాలో మొదలు పెడతారని. Sir, we are just putting everything in action in Hyderabad. We don't want to expand right now in districts presently. Next year నుంచి ఇది సక్సెస్ఫుల్ మోడ్గా తీసుకొచ్చి పారిశ్రామికవేత్తలకు సంబంధించి వారికి కూడా మేము విశ్వాసం కలిగియాలి, విద్యార్థులకు విశ్వాసం కలిగియాలి. ఇటు అనుబంధ రంగాలకు సంబంధించి అనేక మంది.